Hello friends, welcome to my channel. ఏంటబ్బా ఈరోజు పల్లీలతో ముందుకు వచ్చేసింది అనుకుంటున్నారా? ఇంత హెల్దీ అయిన ఫుడ్ మీరు తినే ఉంటారు, ఆల్రెడీ తింటూనే ఉంటారు. సో ఈరోజు నేను కూడా ట్రై చేద్దామని చెప్పేసి చేసేసాను. ఇంతకీ ఏంటా హెల్దీ అయిన ఫుడ్ అనుకుంటున్నారా? మరి చూసేద్దాం, లేట్ ఎందుకు. పల్లీలు కనిపిస్తున్నాయి. ఆ పల్లీలని ఒక క్లాత్లో వేసి చక్కగా నలకొట్టేసి దాని పొట్టంతా తీసేసాను. ఏంటా అనుకుంటున్నారా? చూడండి మరి. ఇదిగో చూసారా, పల్లీలన్నింటినీ వేయించిన తర్వాత చక్కగా ఒక క్లాత్లో వేసాను. శుభ్రంగా ఆ పొట్టంతా పోయేలాగా బండకేసి 2 సార్లు అలా ఇలా కొట్టేసానమాట. ఇగోండి పల్లీలను ఆ విధంగా బేలులాగా చేసుకోవాలి. ఫైనల్లీ అలా చేసేసిన తర్వాత మళ్ళీ దీనంతా కూడా చాటలో తీసుకొని శుభ్రంగా ఆ పొట్టంతా పోయేలాగా చెరుక్కొని చక్కగా నీట్గా పక్కన పెట్టేసుకున్నాను. ఇంతకీ ప్రాసెస్ అంతా చెప్తున్నారు, స్వీట్ పేరేంటి చెప్పట్లేదు అనుకుంటున్నారా? వైట్ అండి, వైట్. కొంచెం ఆగండి చెప్తాను, ఆల్రెడీ చూసే ఉంటారు కదా, బెల్లం. ఇంకెందుకు, మన స్వీట్ పేరేంటో గెస్ చేయగలుగుతారా? సో గెస్ చేస్తే కామెంట్ చేయండి. సో నేనైతే చెప్పేస్తున్నాను, మీరు కామెంట్ చేసిన దాకా కూడా నేను ఆగలేను. ముందు పల్లి చెక్క అండి, ఎంతో హెల్దీ అయిన ఫుడ్, మనందరికీ ఇష్టము. ఐరన్ తక్కువైనప్పుడు ఖచ్చితంగా మనం ఇలా బెల్లమను పల్లీలు కలిపి తింటే ఖచ్చితంగా మన బాడీలో ఐరన్ ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో అందుకని ఈరోజు నేను ఈ పల్లీ చెక్కను చేస్తున్నాను అనమాట. మరి క్వాంటిటీ ఏంటి అనుకుంటున్నారా? చెప్తాను. కేజీ పల్లీలకి నేనైతే ఎప్పుడు కూడా కొద్దిగా ఒక చిన్న రాయంత బెల్లం సైజు ముక్కని తగ్గిస్తాను. కేజీకి కేజీ వేస్తాను ఈక్వల్గా. సో అలా కేజీ బెల్లానికి కేజీ పల్లీలు తీసుకున్నాను. చక్కగా అన్నిటిని తురిమేసి పక్క పెట్టేసుకున్నాను. ఇదిగోండి పల్లీలు ఇందాక చెప్పినట్టు చేసుకున్నాను. బెల్లం కూడా చక్కగా తురిమేసి పక్కన పెట్టేశాను. అండ్ నెక్స్ట్ ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఈ బెల్లాన్ని, తురిమిన బెల్లాన్ని అంతా కూడా వేసేసాను. ఇక దీన్ని పాకు పట్టాలి కదండి. పాకు పట్టడానికి ఎలా ఏంటి ప్రాసెస్ అనుకున్నారా? చూడండి, చక్కగా ఒక చిన్న గ్లాసు వాటర్ తీసుకొని ఆ వాటర్ని దీంట్లో పోసేసాను అనమాట. ఇక మళ్ళీ మనకు అసలే అనుమానం ఎక్కువ కదండి, కొద్దిగా తక్కువ అవుతుందేమో అని చెప్పేసి మళ్ళీ ఒక చిటికెడన్ని వేసాను అనమాట. ఇక వాటర్ వేసేసి చక్కగా గ్యాస్ మీద పెట్టేసుకున్నాను. ఇక పాకు పట్టడానికి అయితే రెడీ అయిపోతున్నాను అనమాట. అండి నేను ఇంతకుముందు ఎప్పుడు కూడా పాకు పట్టలేదు, కాస్త ఈ మధ్యనే ఇంప్రూవ్ అవుతున్నానేమో అనిపించింది. పాకు పట్టడం అయితే చాలా ఈజీగా వచ్చేసింది, చాలా చక్కగా కూడా నేర్చేసుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే నేనైతే పాకు పడుతున్నాను అనమాట. సో ఇప్పుడైతే పాకు అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి పాకు పట్టడం వచ్చో కామెంట్ చేయండి. సో పాకు పట్టేటప్పుడు మాత్రం నేను ఇలా చేస్తానండి. ఒక ప్లేట్లో కొద్దిగా వాటర్ తీసుకొని ఈ బెల్లాన్ని ఎప్పటికప్పుడు కూడా ఇలా పాకు అంటే మనకి ముద్దలాగా వచ్చేలాగా చూస్తూ ఉంటానన్నమాట, లేత పాకం వచ్చేలాగా. సో మీరు కూడా చాలామంది ఇలానే టెస్ట్ చేస్తూ ఉంటారని నాకు తెలుసు.
ఇక నా పాక ఎంతవరకు వచ్చింది అంటున్నారా? మీరు చూస్తుంటేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ఇలా 2 టైమ్స్ టెస్ట్ చేస్తానండి, కానీ ఇంతవరకు అయితే పాకు రాలేదు. థర్డ్ టైం మాత్రం సక్సెస్ఫుల్గా పాకు వచ్చేసింది. ఎలా వచ్చింది ఏంటి అనేది మీరే వీడియోలో చూడండి. అలానే నా వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ అండి లైక్ అయితే చేయట్లేదు, ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ గ్రో అవుతుంది. ఇదిగోండి ఫైనల్లీ పాక్ అయితే ఇలా వచ్చేసింది. కొంచెం లేత పాకే తీసుకున్నానండి, పల్లి పట్టి కాబట్టి. సో ఇలా వచ్చేసిన తర్వాత ఇక చక్కగా పొయ్యి మీద నుంచి పాకాన్ని అయితే దింపేసుకున్నాను అనమాట. సో నాలో ఇంత టాలెంట్ ఉందని నాకే తెలియదు, కానీ పాకు మాత్రం భలే పట్టేశాను. ఇదిగోండి వచ్చేసిన తర్వాత ఇక పాకు పట్టేటప్పుడే కొంచెం ఇలాచి వేసుకున్నానండి. ఇక తర్వాత నెక్స్ట్ మన పల్లీలు ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పల్లీలన్నింటినీ కూడా ఇక ఆ పాకులో వేసేసి కలియ తిప్పేసాను అనమాట. ఈ గ్యాప్లోనే చక్కగా ప్లేట్లకి కొంచెం ఆయిల్ వేసేసి రుద్దేశానమాట 2 ప్లేట్లకు కూడా. ఎందుకంటే ఈ అచ్చు పోయడానికి. నాకైతే పల్లి పట్టి అచ్చు పోసిన తర్వాత కట్ చేయడం రాదండి, డైరెక్ట్గా ఇలా ప్లేట్లలోకి అయితే పల్లి పట్టి వేసేస్తానమాట. వేసేసిన తర్వాత కొంచెం సేపు ఆరనిస్తాను. ఆరనిచ్చిన తర్వాత ఇక మనకి ఆటోమేటిక్గా అదే ఊడొచ్చేస్తుంది అనమాట ప్లేట్ని తిరిగివేస్తే కనుక. సో ఆ విధంగా నేనైతే పల్లి పట్టిని నాకు కావాల్సినట్లుగా తుంపి ఒక డబ్బాలో స్టోర్ చేస్తాను అనమాట. సో చూసారు కదా, ఇలా వచ్చేసింది అనమాట పల్లి పట్టి ఫైనల్లీ. ఇంకో ప్లేట్ ఉందండి, అది కొంచెం రావడానికి ఎందుకో పాపం టైం తీసుకుంది పిచ్చి మా తల్లి. పల్లి పట్టి మరి మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే ఇష్టం అండి, కానీ ఎప్పుడు చేసుకుందామన్నా కానీ టైం కుదరదు. అన్ఫార్చునేట్గా ఇవాళ కుదిరింది, నేను చేసేసాను అనమాట. చూసారు కదా, ఇలా అయితే తుంచేసి పక్కన పెట్టేసుకుంటాను అనమాట. సో ఇప్పుడు మేమైతే ఇక పిల్లలు తినడానికి కూడా రెడీ అయిపోయారు. కానీ ఎందుకో అండి స్వీట్ అనేసరికి తినగా తినగా చేదు కొట్టిద్ది అన్నట్లుగా ఎప్పుడో ఒకసారి అంటే మనం స్వీట్ తీసుకోవడానికి ఇష్టపడతాం, కానీ పొద్దుస్తమాన స్వీట్ అంటే ఇష్టపడం కదా. సో ఇక్కడ పిల్లలు కూడా అదే పరిస్థితి అనమాట. చేయగానే టకటక మన తినేసారు. ఇక ఆ తర్వాత దాన్ని మొహమాటంగా పక్కన పెట్టేశారనమాట. సో చూస్తున్నారు కదా, పల్లి పట్ట అయితే ఈ విధంగా వచ్చేసింది అనమాట. మీకు ఎలా వస్తుందో చెప్పండి. మీరు అలానే అచ్చుల్లాగా పోసి కట్ చేస్తారేమో చెప్పండి. నాకైతే చాక్తో కట్ చేయడం రాదండి, సో అందుకే నేను ఇలా చేస్తాను ఎప్పుడు చేసినా కానీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంత హెల్తీ ఫుడ్ కోసమైనా సరే, నేను చేసిన ఈ వంట కోసమైనా సరే మీరు ఒక్క లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్ అండి. మీరు పల్లి పట్టి ఎంతమంది నాలా ట్రై చేసి ఉంటారో కూడా కామెంట్ చేయండి. నాకు తెలిసిన విధానంలో నేనైతే చెప్పేస్తాను అనమాట. పెద్దగా కొలతలు రావు, అంత పెద్దగా వంటలు నానేమీ కాదు, ఏదో నాకు తెలిసినటువంటి మిడిమిడి జ్ఞానంతో ఈ వంటలు చేస్తూ ఉంటాను అనమాట. ఫైనల్లీ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. చాలా బాగుంది కదా పల్లిపట్టి, తినేయండి మరి మీరు కూడా.